రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. నా పేరు డాక్టర్ యు త్రివేణి, వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు నేను చెప్పబోయే అంశము రాగి పంట యొక్క సాగు విధానము, అదేవిధంగా రాగి పంటలో వివిధ రకాలైన విత్తే పద్ధతులు. నైరుతి ఋతుపవనాలు ఆసన్నమవుతున్న తరుణంలో చాలామందికి ఈ అంశం గురించి అవగాహన పెంచుకోవడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ముందుగా మనం రాగి పంట యొక్క విత్తే పద్ధతులు కనుక చూసినట్లయితే మనకి రాగి పంటను మొదటిగా నేరుగా విత్తే పద్ధతిలో ఎక్కువగా చాలామంది రైతు సోదరులు సాగు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో పోడు వ్యవసాయం చేసే రైతులు ఎక్కువగా ఈ విధానాన్ని ఆచరించడం జరుగుతుంది. అయితే పోడు ప్రాంతాల్లో ముఖ్యంగా వర్షం పడిన వెంటనే నేలను బాగా తయారు చేసుకొని విత్తనాలను సమానంగా వెదజల్లుకొని ఈ విధానంలో చాలా మంది గిరిజన రైతులు సాగు చేస్తూ ఉన్నారు. ఈ రాగి సాగు చేసే విధానంలో రెండవ పద్ధతి నారు పోసి నాట్లు వేసే పద్ధతి. ముందుగా నారుమళ్లను పెంచుకొని నారు ఇరవై నుంచి ముప్పై రోజుల దశకు రాగానే ప్రధాన పొలంలో నాట్లు వేసుకునే పద్ధతి. ఈ పద్ధతి ముఖ్యంగా మైదాన ప్రాంతాల్లో ఎక్కువగా అమల్లో ఉన్న పద్ధతి. ఇక ఇటీవల కాలంలో ఎక్కువగా ప్రాచుర్యం పొందుతున్న పద్ధతి ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఎక్కువగా ప్రాచుర్యం పొందుతున్న పద్ధతి వరి మాగాణుల్లో చోడి పంట సాగు పద్ధతి. వరి మాగాణుల్లో మినుము, పెసర ఈ రెండు పంటలను ఏ విధంగా సాగు చేసుకుంటున్నారో అదే విధంగా ఈ మాగాణి వరిలో ఈ చోడి పంటను కూడా అదే విధంగా సాగు చేసుకోవచ్చు. అయితే ఈ విధానంలో ఈ విధంగా సాగు చేసుకోవడానికి రాగి విత్తనాలను ముందుగా ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ నానబెట్టిన విత్తనాలను మరొక ఇరవై నాలుగు గంటల పాటు కాటన్ వస్త్రం మీద వేసుకొని నీళ్ళన్నీ కూడా ఆరిపోయేంత వరకు ఉంచి తర్వాత నీడలో ఆరబెట్టుకున్నట్లయితే పొలంలో వేసుకోవడానికి అనువుగా ఉంటుంది. విత్తనాలు ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వచ్చేదాకా ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. వరి కోతకి వారం నుంచి పది రోజుల ముందు బురద పదునుగా ఉంచుకొని పొలంలో ఎక్కువగా నీరు ఉన్నట్లయితే నీటిని అంతటినీ తీసుకొని బురద పదును ఉంచుకొని ఆ బురద పదునులో పంట కోతకి వారం నుంచి పది రోజుల ముందు మనం విత్తనాలను సమానంగా వెదజల్లుకోవాలి. ఉత్తర కోస్తా ప్రాంతాల్లో చాలా మంది రైతులు ఈ విధంగా సాగు చేస్తూ ఉన్నారు. మరొక పద్ధతి గులి లేదా గుని పద్ధతి. ఇది మనకి కర్ణాటకలో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్న పద్ధతి. ఇటీవల కాలంలో మన రాష్ట్రంలో కూడా చాలా మంది రైతులు అనుసరిస్తున్న పద్ధతి. గులి విధానంలో ముఖ్యంగా శ్రీవరి పద్ధతి, శ్రీవరి సాగులో ఏ రకమైన పద్ధతులు పాటిస్తారో చాలా వరకు ఈ గులి విధానంలో కూడా అదే రకమైన పద్ధతులు పాటించడం జరుగుతుంది. నారుమడి తయారు చేసుకోవడం, అదే విధంగా లేత నారుని ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల వయసు గల నారును ఉపయోగించడం, అదే విధంగా శ్రీవరి మాదిరిగానే చతురాకార విధానంలో మొక్కల్ని నాటుకోవాల్సి ఉంటుంది. మార్కర్ సహాయంతో ముప్పై సెంటీమీటర్ల దూరంలో కానీ లేదంటే నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో కానీ మనం ముందుగా మార్కర్ తో లైన్లు అనేవి మనం గీసుకోవాలి. ఎక్కడైతే నిలువు అడ్డం లైన్లు అనేవి కలిసిన చోట చిన్న చిన్న గుంతలు అనేవి తీసుకొని వాటిలో బాగా కుళ్ళిన పశువుల గత్తాన్ని మనం నింపుకోవాల్సి ఉంటుంది. ఈ గులి విధానంలో ఒక్కొక్క గుంతలో సుమారుగా ఒకటి నుంచి రెండు వరకు మొక్కలను వేసుకొని ఈ విధానంలో సాగు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ గులి విధానంలో ప్రత్యేకత ఏంటంటే గుంతల్లో మొక్కలు నాటుకోవడం, అదేవిధంగా దుంగ లాగడం అనేది ప్రధాన ప్రక్రియ. తేలికపాటి కర్ర దుంగను పంట నాటిన పదిహేను నుంచి నలభై ఐదు రోజుల మధ్య, అంటే పంట లేత దశలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ కర్ర దుంగను అనేది సుమారుగా మూడు నుంచి నాలుగు సార్లు వివిధ దిశల్లో, అంటే తూర్పు పడమరలుగా ఒకసారి లాగినట్లయితే తర్వాత ఉత్తర దక్షిణలుగా లాగాల్సి ఉంటుంది. అదేవిధంగా మూడోసారి మళ్ళీ తూర్పు పడమర, నాలుగోసారి ఉత్తర దక్షిణ, ఈ విధంగా వివిధ దిశల్లో ఈ తేలికపాటి కర్ర దుంగలను ఉపయోగించాలండి. లేదంటే బరువైన కర్ర దుంగలను ఉపయోగించినట్లయితే మొక్కలు విరిగిపోయి చాలా వరకు మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తేలికపాటి కర్ర దుంగని ఉపయోగించినట్లయితే మొక్కలు వంగి ఉంటాయి, విరిగిపోవు. ఈ జాగ్రత్త పాటించడం తప్పనిసరి అండి. ఇక ఈ దుంగ లాగడం తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశము ఈ గులి పద్ధతిలో సైకిల్ వీడర్ తో అంతర్కృషి చేయడం. అంతర్కృషి చేయడానికి అంటే ఎద్దులతో లాగే వేరే యంత్రం ఉన్నప్పటికీ కూడాను అది చాలా వరకు మనకి ఇప్పుడు ఎద్దులు అనేవి అందుబాటులో లేవు కాబట్టి మనం సైకిల్ వీడర్ అనేది ఉపయోగించుకోవచ్చండి. ఈ సైకిల్ వీడర్తో మనం సుమారుగా పంట కాలంలో మనం మొదటి నలభై ఐదు యాభై రోజుల లోపల మూడు నుంచి నాలుగు సార్లు సైకిల్ వీడర్తో అంతర్కృషి చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే ఇది చతురాకారంలో ముప్పై నుంచి నలభై ఐదు సెంటీమీటర్ల వరకు వరుసకి వరుసకి అదేవిధంగా మొక్కకి మొక్కకి మధ్య దూరం పాటించడం వల్ల కలుపు ఎక్కువగా వచ్చే సమస్య ఉంటుందండి. అందువల్ల ఈ సైకిల్ వీడర్ అనేది మూడు నుంచి నాలుగు సార్లు తిప్పడం అనేది తప్పకుండా చేసుకోవాలి. ఈ సైకిల్ వీడర్ తిప్పడం వల్ల ముఖ్యంగా దీంతో అంతర్కృషి చేసుకోవడం వల్ల ఏంటంటే ఉపయోగాలు, వరుసల మధ్య ఉండే కలుపు అనేది నేలలో కలిగి దున్నబడుతుందండి. అంతేకాకుండా ఈ మొక్కల మొదలకి ఈ మట్టి తొయ్యబడుతుంది కాబట్టి ముఖ్యంగా ఈ బలమైన గాలులు, తుఫాన్లు వంటివి వచ్చినప్పటికీ కూడాను చేను అనేది పడిపోకుండా నిలబడే ఉంటుంది. ఇదొక రకమైన అడ్వాంటేజ్ మనకి ఈ విధానంలో ఉంటుంది. సైకిల్ వీడర్తో అంతర్కృషి చేయడం, ఈ యాజమాన్య పద్ధతులన్నీ పాటించడం మూలాన మనకి గులి పద్ధతిలో సాధారణ పద్ధతిలో కంటే మనకి ఎక్కువగా పిలకలు రావడం జరుగుతుందండి. సాధారణ పద్ధతిలో మనకి మూడు నుంచి ఐదు ఆరు వరకు పిలకలు మనకి సాధారణ పద్ధతిలో వస్తే మనకి గులి పద్ధతిలో సుమారుగా పద్నాలుగు నుంచి ఇరవై వరకు నేల సారవంతంగా ఉన్నట్లయితే ప్రతి మొక్కకి పిలకలు ముప్పై వరకు కూడా రావడం జరుగుతుందండి. ఇక రాగి పంట యొక్క సాగు విధానం అనేది మనకి చూసినట్లయితే ముఖ్యంగా ఈ రాగి పంటని ఖరీఫ్లో జూన్ జూలై మాసాల్లో వేసుకోవచ్చండి. రబీలో నవంబర్ డిసెంబర్ ఈ రెండు మాసాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇక వేసవిలో జనవరి ఫిబ్రవరి మాసాల్లో మనం పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక విత్తన మోతాదు కనుక చూసినట్లయితే నేరుగా విత్తే పద్ధతిలో అయితే ఎకరాకు మూడు నుంచి నాలుగు కిలోల విత్తనం అవసరం అవుతుంది. అలా కాకుండా నారు పోసి నాట్లు వేసుకునే వాళ్ళు ఐదు సెంట్ల నారుమడిలో రెండు నుంచి మూడు కిలోల విత్తనాన్ని కనుక వేసుకున్నట్లయితే మనకి ఎకరాకి సరిపోతుందండి. ఇక విత్తనం విత్తే ముందు విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకి ఈ విత్తనం ద్వారా సంక్రమించే వ్యాధులు అనేవి మనం చాలా వరకు తెగులను మనం నివారించుకోవచ్చు అండి. ముఖ్యంగా అగ్గి తెగులు, పాము పొడి తెగులు, ఈ కాండం కుళ్ళు తెగులు వంటి ఇలాంటి విత్తనం ద్వారా వ్యాపించే అనేక రకాలైన తెగుల్ని మనం చాలా వరకు నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే విత్తన శుద్ధి చేసుకోవడానికి కార్బన్డిజం లేదా మ్యాంకోజెబ్ అనే మందుల్ని లేదంటే ట్రైసైక్లోజోల్ అనే మందుని మనం ఉపయోగించుకొని విత్తన శుద్ధి చేసి ఆ తర్వాత మనం విత్తుకోవచ్చండి. ఇక నేల తయారు చేసుకోవడానికి ఎంబీ ప్లవ్తో ఒక రెండు మూడు సార్లు మనం నేలను ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత కల్టివేటర్తో మళ్ళీ మనం నేలను మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాత లెవెలర్ అనే పరికరం కూడా వాడి నేలను చదునుగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం విత్తనాన్ని సమానంగా వెదజల్లుకొని దాన్ని చెక్కతో కానీ లేదంటే చెట్టు కొమ్మతో కానీ నేలని చదునుగా చేసినట్లయితే ఈ విత్తనం మట్టికి గట్టిగా అంటుకొని ఎక్కువ మొలకెత్తే అవకాశం ఉంటుంది. ఇక నాట్లు వేసే పద్ధతిలో మనకి స్వల్పకాలిక రకాలు కనుక ఉన్నట్లయితే స్వల్పకాలిక రకాలను ఉపయోగించినట్లయితే ఇరవై పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల వరకు వయసు ఉన్న నారుని ఉపయోగించుకోవచ్చు. లేదంటే మధ్యకాలిక లేదా దీర్ఘకాలిక రకాలని ఉపయోగించినట్లయితే ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల వయసు గల నారుని ఉపయోగించాలి. ఇక విత్తే దూరాన్ని కనుక చూసినట్లయితే స్వల్పకాలిక రకాలకి మనం పదిహేను సెంటీమీటర్ల దూరం వరుసల మధ్య, అదేవిధంగా వరుసలోని మొక్కల మధ్య పది సెంటీమీటర్ల దూరం అనేది వేసుకోవాలి. మధ్యకాలిక మరియు దీర్ఘకాలిక రకాలకు పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల దూరం వరుసకి వరుసకి మధ్య పాటించాలి. అదేవిధంగా వరుసలోని మొక్కల మధ్య పది సెంటీమీటర్ల దూరం ఉండేలా వేసుకోవాల్సి ఉంటుంది. రైతు సోదరులందరూ కూడాను ఈ రకమైన యాజమాన్య పద్ధతులు సరైన సమయంలో సరైన రకాలను ఎంచుకోవడం, అదేవిధంగా తగిన యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్లయితే అధికంగా దిగుబడులు సాధించుకోవచ్చు. ఈ చెప్పిన పద్ధతులన్నీ పాటించి అత్యధికంగా దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నానండి. నమస్కారం.